ఈసారి బిగ్ బాస్ షో 8 సీజన్ విజేతగా సీరియల్ నటుడు నిఖిల్ నిలిచాడు. గేమ్ గెలవడం సంగతి పక్కన పెడితే ఇతనికో లవ్ స్టోరీ ఉంది. తనతో పాటు సీరియల్స్ చేసిన కావ్యనే ప్రేమించాడు నిఖిల్. కొన్నాళ్లు రిలేషన్లో ఉన్నారు. ఏమైందో ఏమో కానీ బ్రేకప్ అయ్యింది. ఇదంతా నిఖిల్ బిగ్ బాస్కి రాకముందే జరిగిపోయింది. షోలో ఉన్నప్పుడు నిఖిల్, కావ్య ఒకరిపై ఒకరు కౌంటర్స్ వేసుకుంటూ ఇన్స్టాలో పోస్టులు కూడా పెట్టారు. బిగ్ బాస్ అయిపోగానే వచ్చి కావ్యని కలుస్తానని షోలో ఉన్నప్పుడు నిఖిల్ చెప్పాడు. కానీ అలా చేయలేదు. నేరుగా కర్ణాటకలోని సొంతూరు వెళ్ళిపోయారు. షోలో గెలిచిన ఆనందంలో పార్టీ చేసుకున్నారు. కానీ ఊహించని విధంగా మాజీ ప్రేమికులు నిఖిల్, కావ్య ఒకే షోలో ఎదురుపడ్డారు. ఇంకా చెప్పాలంటే ఎదురుపడాల్సి వచ్చింది. కానీ కావ్య అయితే కనీసం నిఖిల్ ముఖం వైపు కూడా చూసేందుకు ఇష్టపడలేదు. షోలో నిఖిల్ ఉన్నంతసేపు చాలా సీరియస్ ఫేస్తో కనిపించింది. తాజాగా ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. దీనికే బిగ్ బాస్ విజేత నిఖిల్ వచ్చాడు. అయితే కావ్యతో బ్రేకప్ గురించి తెలిసినా సరే హోస్ట్ శ్రీముఖి కావాలనే వీళ్ళని పరిచయం చేస్తాను పద అని చెప్పి కావ్య ఆడుతున్న టీం దగ్గరకు తీసుకెళ్ళింది. అయితే నిఖిల్ వైపు కనీసం చూసేందుకు కూడా కావ్య ఇష్టపడలేదు. షోలో ఉన్నంతసేపు కళ్ళజోడు పెట్టుకొని నిఖిల్ కనిపించాడు. కళ్ళద్దాలు తీయవా అని నిఖిల్ని శ్రీముఖి అడిగింది. కానీ తీయను అనే సమాధానం నిఖిల్ నుంచి వచ్చింది. నిఖిల్ కావ్యని ఎదురెదురుగా పెట్టిన శ్రీముఖి మాట్లాడించడానికి చాలానే ప్రయత్నించింది. కానీ కావ్య మాత్రం చాలా కోపంగా చూసింది. కనీసం నిఖిల్ని చూడడానికి కూడా ఇష్టపడలేదు. నిఖిల్ నవ్వుతూనే కనిపించాడు. కానీ కావ్యకు మాత్రం కన్నీళ్ళు ఒక్కటే తక్కువ అన్నట్టుగా చాలా దిగులుగా కనిపించింది. తెగిపోయిన బంధం మళ్ళీ అతుక్కునే ప్రసక్తే లేదు అన్నట్టుగా కనిపించాయి కావ్య చూపులు. ప్రోమోలో అయితే కనీసం చూడలేదు. షోలో అయినా సరే వీళ్ళు మాట్లాడించారా అనేది తెలియాల్సి ఉంది.